Welcome to T R nine T V special news. నేను నీరజ. రేవంత్ అంటేనే ఓ వ్యూహంతో పనిచేస్తున్నట్లు ఉంటుంది. మెరుపు లాంటి మాటలు, సూటిగా నేరుగా కుండబద్దలు కొట్టినట్లుండే ప్రసంగాలు ఆయనలో కనిపించే ప్రత్యేకతలు. రాజకీయ ప్రత్యర్థులను ధీటుగా ఎదుర్కోవడంలో దూకుడు ప్రదర్శిస్తారు. ఏ మాత్రం వెనక్కి తగ్గటం తెలియదు. అడుగు వేశాడంటే ముందుకే వెళ్తారు రేవంత్. ఆధారాలు, సూటి ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేసే రేవంత్ తానెక్కడ ఉన్నా క్యాడర్లో ఉత్సాహాన్ని తెస్తారు. తెలంగాణలో అట్టడుగున ఉన్న కాంగ్రెస్ పార్టీని విజయపదంలో నడిపించిన బలమైన నేత revanth reddy.
బగబగ మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు.
కొడంగల్లో రెండు వేల పద్దెనిమిదిలో ఓడిన రేవంత్ మల్కాజ్గిరిలో ఎంపీగా గెలిచారు. అక్కడ నుండి వెనక్కి తగ్గలేదు. హైకమాండ్తో నిత్యం టచ్లో ఉంటూ పార్టీని గాడిలో పడేశారు. కీలకమైన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ తరపున ఏ నేత ప్రచారం చేయని విధంగా revanth reddy విస్తృతంగా పర్యటించారు. అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. సీఎం కేసీఆర్ కు ధీటుగా బహిరంగ సభల్లో పాల్గొన్నారు, ప్రసంగించారు. కాంగ్రెస్ గెలుపు కోసం శ్రమించాడు. అంతటి సమర్థుడు కాబట్టి అతను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిని పొందగలిగారు. revanth reddy ప్రస్థానాన్ని ఇప్పుడు మనం చూద్దాం.
ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
సమర్థత ఉన్నవారిని పదవులు వరిస్తాయని స్వల్పకాలంలోనే రుజువు చేశారు. సమర్థత ఉంది కాబట్టే రేవంత్ రెడ్డిని పదవులు వరిస్తున్నాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎన్నికల సమయంలో తన సమర్థత ప్రదర్శించే తెలంగాణలో అట్టడుగున ఉన్న కాంగ్రెస్ పార్టీని విజయపదంలో నడిపించారని బలమైన వాదన వినిపిస్తోంది. అందులో ఎలాంటి సందేహాలు లేవు. ఎందుకంటే కేసీఆర్ ను తీవ్రస్థాయిలో ఎదుర్కొంటూ బలంగా విమర్శిస్తున్న నేత కేవలం revanth reddy మాత్రమే. పైగా కేసీఆర్ మీద పోటీ చేసిన కాంగ్రెస్ నేత కూడా ఆయనే. రాష్ట్రంలో కాంగ్రెస్ నేతలందరూ తమ నియోజకవర్గాలకు మాత్రమే పరిమితమయ్యారు. కానీ రేవంత్ మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు చుట్టబెట్టారు. సీఎం అభ్యర్థిగా తమకు అర్హతలున్నాయని భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, జగ్గారెడ్డి, జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వారు ఉత్సాహం ప్రదర్శించిన సీఎం అభ్యర్థి స్థాయిలో గెలుపు బాధ్యత భుజాన వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ జాతీయ నేతలతో పర్యటించింది రేవంత్ ఒక్కరే. ఆయనతో పాటు పాదయాత్రలో అంత కష్టపడ్డది మాత్రం మల్లు భట్టి విక్రమార్క.
revanth reddy తాను పోటీ చేస్తున్న కొడంగల్, కామారెడ్డి నియోజకవర్గాలతో పాటు ఇతర నియోజకవర్గాలను కూడా సుడిగాలి పర్యటనలు చేసి బారాసాపై విమర్శన అస్త్రాలు సంధించారు. తాను పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో కంటే ఇతర నియోజకవర్గాల్లోనే ఆయన ప్రచారం చేయడం ఇక్కడ గమనార్హం. అందుకే ఆయనకే సీఎం అభ్యర్థి అర్హత ఉందని అన్నారు. ఆయన ప్రత్యర్థులకు చుక్కలు చూపించే నాయకుడు, ప్రజల నాడిపట్టి వారిలో చైతన్యం నింపే నేత. ఇరవై ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉన్న ప్రజా సమస్యలే ధ్యేయంగా అలుపెరగని, వెనకడుగు వేయక పోరాటం చేసిన నాయకుడు. ఈ అంశాలే ఆయన్ని సుదీర్ఘ చరిత్ర కలిగిన జాతీయ పార్టీకి ఆనతి కాలంలోనే రాష్ట్ర బాధ్యతలు చేపట్టేలా చేసింది. ఇప్పుడు ఏకంగా సీఎం పదవిని చేపట్టడంతో తెలంగాణ ప్రజల చూపంతా రేవంత్ పైనే ఉంది. పెయింటర్ గా జీవితం ప్రారంభించి రాజకీయ రంగ ప్రవేశం చేసిన యువ నాయకుడిగా ఎదిగి సీఎం కేసీఆర్ ను ఢీకొట్టి రాజకీయ ప్రయాణాన్ని సుస్థిర బాటలు వేసుకున్న సమర్థ నేత రేవంత్ అనడంలో సందేహం లేదు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి కొత్త ఉత్సాహాన్ని తీసుకురావడంలో విజయం సాధించారని ఆ పార్టీలోని నాయకులే అంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయానికి శక్తి వంచన లేకుండా ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకత్వం వహించిన revanth reddy హైకమాండ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి జులై నెలలో తెలంగాణ కాంగ్రెస్ చీఫ్గా నియమితులైన తర్వాత revanth reddy కేసీఆర్ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి రోడ్ల మీదకు వచ్చి ప్రముఖంగా కనిపించారు. అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఇరకాటంలో పెట్టడానికి revanth reddy అనేక ప్రయత్నాలు చేశారు. కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక సమస్యలపై వీధి పోరాటాలు చేసిన revanth reddy కాంగ్రెస్ పార్టీలోని యువతకు అండగా నిలిచి వారిని ప్రోత్సహించారు.
ఓ కాంగ్రెస్ జెండా బిడ్డ రేవంతు.
కర్ణాటకలోని కాంగ్రెస్ పార్టీ నాయకుల నుండి సూచనలు, సలహాలు తీసుకున్న రేవంత్ వారి మన్ననలు పొందారు. సొంత పార్టీలో వ్యతిరేకించి నిరసనలు తెలిపినప్పటికీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అండతో రేవంత్ వెనక ముందు ఆలోచించకుండా ప్రక్కా ప్రణాళికతో, వ్యూహంతో వ్యవహరించారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులతో నిత్యం టచ్లో ఉన్న రేవంత్ ఆ పార్టీ అగ్ర నాయకత్వంలో గుర్తింపు తెచ్చుకున్నారు. మొదట్లో రేవంత్ నాయకత్వాన్ని వ్యతిరేకించిన నాయకుల్లో కొందరు ఆ తర్వాత ఆయనకు మద్దతు పలికారు. ప్రత్యక్షంగా ప్రియాంక, రాహుల్, ఖార్గే, డీకే దిగ్విజయ్, వేణుగోపాల్ ఠాక్రేతో పర్యటించి సమాలోచనలు జరిపి సాన్నిహిత్యం పెంచుకొని సమర్థుడన్న పేరు సంపాదించుకున్నారు revanth reddy.
ఎన్నికల ప్రచార జోరు పెంచడానికి తెలంగాణలో తనకంటూ ప్రత్యేక రాజకీయ ప్రస్థానం ఏబీవీపీలో ప్రారంభమైంది. ఆ తర్వాత అంటే రెండు వేల నాలుగులో కొంతకాలం టీఆర్ఎస్ లో పనిచేశారు. రెండు వేల ఏడులో మిడ్జిల్ నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి జెడ్పీటీసీగా గెలిచారు. ఆ తర్వాత వచ్చిన స్థానిక సంస్థల ఎన్నికల్లో revanth reddy ఎమ్మెల్సీగా గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో కొడంగల్ నుండి టీడీపీ తరపున ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని కాంగ్రెస్ సీనియర్ నేత గురునాథ్ రెడ్డిని ఓడించి సంచలనం సృష్టించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఎనిమిదిన revanth reddy నాగర్ కర్నూలు జిల్లా కొండారెడ్డిపల్లి గ్రామంలో జన్మించారు. రెండు వేల ఆరులో మిడ్జిల్ మండలం జెడ్పీటీసీ సభ్యుడిగా విజయాన్ని సాధించారు. రెండు వేల ఏడులో స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా స్వతంత్రంగా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం నుండి కొడంగల్ ఎమ్మెల్యేగా గెలుపును పొందారు. రెండు వేల పద్నాలుగులో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన రేవంత్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేడు మధ్య వర్కింగ్ ప్రెసిడెంట్గా చేశారు. రెండు వేల పదిహేడు అక్టోబర్లో టీడీపీకి రాజీనామా చేశారు revanth reddy. రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలను చేపట్టారు revanth reddy. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నుండి పోటీ చేసి ఓటమి చూశారు. రెండు వేల పంతొమ్మిది మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో విజయాన్ని సాధించారు revanth reddy. రెండు వేల ఇరవై ఒకటిలో జూన్ ఇరవై ఆరున పిసిసి అధ్యక్షుడిగా revanth reddy బాధ్యతలను చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చే ఏడున తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ సమక్షంలో టీపీసీసీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన revanth reddy నాటి నుండి కేసీఆర్ పాలనపై వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నారు. కేసీఆర్ ను భారాసాను ఓడించడమే లక్ష్యంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సర్వశక్తులు ఒడ్డారు. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడున తన లక్ష్యాన్ని సాధించారు. కేసీఆర్ ను ఓడించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం స్థాయికి చేరే బాధ్యతలు చేపట్టే స్థాయికి ఎదిగారు. ఉనికే ప్రశ్నార్థంగా మారిన కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు చేర్చడంలో ఆయనే కీలక పాత్ర పోషించారనడంలో ఎలాంటి సందేహం లేదు. revanth reddy పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఎనిమిదిన నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో అనుముల నరసింహారెడ్డి, అనుముల రామచంద్రమ్మ దంపతులకు జన్మించారు. ఆయన ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేషన్ పట్టా పొందారు. రేవంత్ రెడ్డికి తొలుత ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు. ఆయన కింది స్థాయి నుండి రాజకీయ నేతగా ఎదిగారు. ఆయన సతీమణి గీత revanth reddy విద్యార్థిగా ఉన్నప్పుడు ఏబీవీపీలో సభ్యుడు. రెండు వేల ఆరులో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసి స్వతంత్ర అభ్యర్థిగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండలం నుండి జెడ్పీటీసీ సభ్యునిగా ఎన్నికయ్యారు. అప్పట్లో కాంగ్రెస్, టీడీపీ, బీఆర్ఎస్, బీజేపీ వంటి పార్టీలను ఎదుర్కొని మిడ్జిల్ నుండి స్వతంత్ర అభ్యర్థిగా విజయం సాధించారు. ఈ గెలుపు పార్టీలన్నీ ఒక్కసారిగా రేవంత్ వైపు చూసేలా చేశాయి. అక్కడే ఆయన నాయకత్వ లక్షణాలు బయటపడ్డాయి. ఇక అక్కడి నుండి revanth reddy వెనక్కి తిరిగి చూసిందే లేదు. నేడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అంటే ఆయన రాజకీయం, ఆయన సమర్థతే కారణమని తెలపవచ్చు. మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.